హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So ఈరోజు ఏం చేస్తున్నానంటే నేను చారు చేస్తున్నానండి. వర్షాకాలం కదా, వర్షాలు పడుతున్నాయి కదా, పచ్చి పులుసు తాగలేం కదా, జలుబు చేస్తుంది. అందుకోసమని నేను ఈరోజు చారు చేస్తున్నాను. చిన్నపిల్లల అది పచ్చి పులుసు పోసుకుంటే జలుబు చేస్తుంది కదా. సో ఈ వర్షాకాలం ఎప్పుడు కానీ పిల్లలకి అయినా పెద్దలకైనా పచ్చి పులుసు జలుబు చేస్తుంది కాబట్టి చారు మసలబెట్టి చేసుకోవాలన్నమాట. సో నేను అది ఎట్లా చేస్తానో చూపిస్తాను. నేను ఇవాళ సొరకాయ వండినాను, సొరకాయ కాంబినేషన్ చారు చేస్తున్నా, అట్లాగే మీకు చూపించచ్చు అని చెప్పేసి చేస్తున్నాను. సో చూడండి, చాలా బాగుంటుంది. ఇది ఘాటుగా ఉండదు, మరి అదిగా ఉండదు, స్మెల్ అది బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి చాలా నచ్చుద్ది. మళ్ళీ ఘాటుగా అంటే పెద్దవాళ్ళు తాగుతాం, వేరే వాళ్ళు మనం పిల్లలు తాగలేరు కదా. సో ఆ పిల్లలకి చాలా నచ్చుద్ది అనమాట ఈ చారు అన్నది. సో దానికోసం నేను నాకు చారు ఈ గిన్నెడు కావాలండి, దానికోసమే ఒక గిన్నెతోని వాటర్ తీసుకున్నాను. ఇంకా కొంచెం ఎక్కువ వేసుకుందాం అనమాట, మసలేసరికి తగ్గిద్ది కదా. సో ఇంత చింతపండు తీసుకున్నాను, ఒక టమాటా తీసుకున్నాను అనమాట, జీలకర్ర అండ్ వెల్లుల్లి. సో మామూలుగా అయితే మనం దంపేస్తాం కదా, ఇట్లాగా వేసేసుకోవాలి. ఒక ఉల్లిపాయ సగం అనమాట ఇది. ఇంకా ఇదిగోండి మెయిన్ ధనియాలు అనమాట. ధనియాలు సో మనం మిరియాలతో చారు చేస్తాం కదా, మిరియాలు అయితే ఘాటు వస్తుంది, మనం పెద్దవాళ్ళు తింటాం, పిల్లలు తినలేరు కాబట్టి ధనియాలు వేసుకోవాలన్నమాట. ఆ స్మెల్కు కమ్ముగా ఉండి చారు బాగా పోసుకుంటారు అనమాట. అట్లాగే పులుపు పులుపు ఉంటే ఇష్టం కదా పిల్లలకి, అట్లా అని పోస్తే ఇప్పుడు జలుబు వేస్తుంది కదా, అందుకోసమని నేను ధనియాలతో చేస్తాను అనమాట ఈ వర్షాకాలం అనమాట. సో ఇగో ధనియాలను కచ్చపెచ్చ దంపాలన్నమాట. ఒక్క స్పూన్ తీసుకున్నాను, వేస్తున్నాను. అట్లాగే సరిపోను సాల్ట్ వేసేసుకున్నాం, రెండు స్పూన్లు. తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు, ఎందుకంటే చింతపండు పులుపు ఉంటుంది కదా. సో కారం హాఫ్ స్పూన్ వేసుకున్నాం. ఇదిగోండి కొంచెం పసుపు వేసుకుందాం. స్టవ్ మీద పెట్టేసుకుందాం. స్టవ్ మీద పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. కొంచెం ఆయిల్ వేద్దాం. ఆయిల్ అండ్ కొంచెం మెంతిపిండి, కరివేపాకు మన చెట్టుని తెంపేసుకొచ్చినాను. ఒక రెండు రెమ్మలు ఆపేసుకుందాం తాలింపుల కోసం. మొత్తం వేసేద్దాం ఇంకా. సో మరగనిద్దాం.
ఇరవై నిమిషాల వరకు ఫుల్గా పెట్టేసి మరగనిద్దాం. ఒక పది నిమిషాలు ఫుల్గా పెట్టేయాలి. మళ్ళీ వచ్చినాక మళ్ళీ పది నిమిషాలు ఏం చేయాలంటే సిమ్లో పెట్టేస్తే రసం అంతా దిగుతుంది అనమాట. వాసన మాత్రం అద్దిరిపోతుంది చూడండి. సో ఒక్క ఐదు నిమిషాలు సిమ్లో పెడదాం. ఇప్పుడు ఫుల్గా పెట్టేసినాం కదా, ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందాం. మూత పెడితే చూడండి ఎట్లా వచ్చేసిందో దీనికి అంతా ఇంకా సందు లేకుండా స్మెల్ సూపర్. నేను మిర్చి తేవడానికని పైకి వెళ్ళిన, మిర్చి అంటే ఎండుమిర్చి తాలింపుల కోసం పైన పెట్టుకున్నాను అనమాట. అవి పై రూమ్లో సరే పట్టుకొచ్చుకున్నాం. సిమ్లో పెట్టేసుకుందాం చక్కగా. ఏమండి ఎండుమిరపకాయలు తాలింపుల కోసమే తెచ్చుకున్నాను అనమాట నేను ఇది. సో ఒక డబ్బాలో పెట్టుకుంటే ఒక నెల రోజుల వరకు అవుతుంది. కొంచెం మిరప పొడికున్న వాటికనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే మనం కొంచెం షుగర్ వేసుకుందాం. వేస్తే బెల్లం వేసుకోవచ్చు, నేను షుగర్ వేస్తున్నాను కొంచెం అట్లా. ఇప్పుడు ఇంకా మస్తు ఉంటుంది. ఇది మసలనిద్దాం పది నిమిషాలు. ఒక్కసారి ఉప్పు చూసుకుందామండి మనం. ఏం అక్కర్లేదు, సూపర్ ఇంకా. సో ఉల్లిపాయలు ఉడుకుతున్నాయి కదా, ఆ స్మెల్ మాత్రం చాలా బాగుంటుంది. పది నిమిషాలు హైలో, పది నిమిషాలు ఏమో లోలో పెట్టేసుకోవాలి స్టవ్ ఎప్పుడు కానీ. పది నిమిషాలు ఫుల్గా పెట్టేసాం అనుకో బాగా మసలుతుంది అనమాట. పది నిమిషాలు చిన్నగా పెట్టేస్తే ఇంకా లోపల లోపల ఉన్న రసం అంతా తీస్తుంది అనమాట. అది ఇరవై నిమిషాల టైం అనమాట. ఇదిగోండి వానాకాలం చారు రెడీ అవుతుంది. పిల్లలకు పెద్దలకు వర్షాలు పడుతుంటే ముక్కుడు పట్టడం, గొంతు పట్టడం అది ఉంటుంది కదా, సో అవన్నీ పోవడానికి మిరియాలు లేకుండా చేస్తున్నాను. సో ఏం చారో అదో చూడండి, ఓకేనా. ఇక్కడ తాలింపుకు రెడీ చేసుకున్నాను. సో ఒక మూడు ఎండుమిరపకాయలు అనమాట, ఇంగువ, తాలింపు గింజలు, కరివేపాకు, ఉల్లిపాయలు, వెల్లుల్లి అనమాట. తాలింపు పసుపు అక్కర్లేదు, అంతే. ఇంకా ఆయిల్ వేస్తే సరిపోతుంది. తాలింపుకు రెడీ అయిపోయింది. చారు మసలడమే ఆలస్యం అనమాట మనకు. మన చారు అయిపోయిందండి, మసలేసింది చక్కగా. దీన్ని దింపి ఇలా పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు తాలింపు కోసం గిన్నె పెట్టేద్దాం, అంతే. సోమవారం స్పెషల్ సొరకాయ కూర, ధనియా చారు, కమ్మటి చారు అనమాట. సూపర్. ఉత్త చారుతోనే తినేయచ్చు మనం, అంత బాగుంటుంది చారు. వాటర్ ఉంది కొంచెం, లంచ్ టైం అవుతుంది.
ఆయిల్ వేసుకుందాం. ఏమెందుకు ఇట్లా జోక్గా మాట్లాడుతుంది అనుకుంటున్నాను, అంతే అట్లనే మాట్లాడుతాను. సీరియస్ మా వాళ్ళకు నచ్చదు, నువ్వు అట్లా మాట్లాడక అంటారు. ఫన్నీ ఫన్నీగానే మాట్లాడుకుంటూ ఉంటాను. ఎక్కడి పోయినా మనం పంచులు వేయడం అంతే. జాలీగా ఉండాలి, ఉన్నది చిన్న జీవితం, ఉన్న రోజులు హాయిగా నవ్వుకుంటూ ఉందాం, అదనమాట. కరోనా వచ్చేసింది, కొందరిని తీసుకుపోయింది, ఇంకేట ఏదన్నా వస్తుంది అనుకో ఇంకా పోతాం. అందుకోసమే ఉన్న రోజులు హాయిగా ఉండాలి. ఎందుకు వచ్చిన బాధలు ఇవన్నీ, లేని టెన్షన్లు ఎందుకు? టెన్షన్లు ఎట్లయినా ఉంటాయి, బయటికి ఎందుకు కనిపించాలి అందరూ తెలిసేట్టు మనలోనే ఉంచుకోవాలి. సో ఆయిల్ వేడెక్కింది, తాలింపు గింజలు వేసినాం, ఎండుమిరపకాయలు వేసుకున్నాం, ఇవేంటి వెల్లుల్లి వేసినాం, అవే వేగుతాయి. నూనె కాలే వరకు ఆగనవసరం లేదు. బాక్స్ టైం అవుతుంది, చారు పోయాలి, వాడికి పట్టుకుపోవాలన్నమాట. క్వార్టర్ టు వన్కి మీకు ఏ రెండున్నర వరకు వీడియో పెడతాం అట్లా. కానీ మీరు చాలా మంచిగా లేస్తారు. ఇంగువ వేసుకున్నాం, మంచిగా ఇంగు వేస్తే గ్యాస్ అయిపోతుంది అనమాట. కాబట్టి గ్యాస్ పెరిగిపోతుంది కదా, ఇంగు వేస్తాను అందుకే నేను, ఆ ప్రాబ్లంలు ఏముండవు మాకు. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్నాం, సన్నగా తరుక్కోవాలి ఇవి అడ్డంగా చక్కగా. ఇవి కరివేపాకులు మంచి ఎరువేసి బాగా పెంచాలి. కరివేపాకు ఆకులు చిన్న చిన్నగా ఉన్నాయి కానీ స్మెల్ మాత్రం మస్తు ఉంటుంది. మనం పెట్టిన చెట్టు కాదు, పిట్టలు తెచ్చేసిన చెట్లు అవి. అందుకే కొమ్మలు కొమ్మలు ఇరిచేస్తాను, మళ్ళీ మంచిగా వస్తుంది అని చెప్పేసి. ఇంకా అట్లా ఇంకా ఏముంది, చేపల కూర ఉంది మా వాళ్ళకి, మా డాలీకి, రాజుకి, మా టీటు బాబుకు. చికెన్ ఇంత ఉంది. నేను చేపలు తీసుకోకముందే చికెన్ వచ్చిందనమాట. చికెన్ వండేసినాక చేపలు వచ్చినాయి, అందుకోసమని చేపలు తీసుకోవడం అయింది ఇంకా. సో మొట్ట పిల్లల కూర ఎప్పుడు పెట్టలే కదా, ఎప్పటి నుంచో చూస్తా ఉన్నా, తినడానికి కూడా బాగుంటే చాలా రోజులు అవుతుందని చెప్పేసి తీసుకున్నాం, కానీ ఎవరం తినలేదన్నమాట. అట్లా టేస్ట్ చూసినాం చక్కగా. గిన్నె గిన్నె చూపిస్తా పట్టండి, మీరు నవ్వుతారు. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న గిన్నె గిన్నె చూడండి, అక్కడ కనపడుతుందా? సో కడాయి అది చేపలది అట్లాగే ఉంచేసుకున్నాను అనమాట. బయట పెడితే అది పెద్దాం అయితే ఏమంటాను ఎక్కువ కలిసిందా మనకి, ఎక్కువ పోసింది ఇదన్నమాట. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ చేసేది ఏంటంటే ఇది అంతా ఉల్లిపాయలు అవి కదా, మంచిగా ఉంటుంది అనమాట. ఇట్లా ఇట్లా కొంచెం ఇట్లా నల్ల కొట్టేసి మనకి చల్లగా ఉంటేనేమో చేతితో ఇట్లా ఇట్లా అంటే బాగుండు అనమాట. సో కొంచెం వాటర్ వేసుకుందాం. తిప్పి అందులో పోసినాం అనుకో మస్తు ఉంటుంది. ఇంకా కాలుతుంది, ఏం మస్తు ఉంటుంది. చల్లారి పెట్టినాక చల్లారేసరికి సో ఇట్లా మొత్తం ఇట్లా పిసుకుంటాం అనుకో మంచి టేస్ట్ ఉంటుంది అన్నమాట తినలే కదా. రసం తీసి ఇలా పోసినాం అనుకో ఇక మస్తు ఉంటుంది టేస్ట్. కరెక్ట్ గిన్నెకి కొలత అనమాట. ఇంకింది మొత్తం మళ్ళీ మనకు ఇట్లా పడింది. ఇది మొత్తం పడేయద్దు ఎప్పుడు కానీ, లాస్ట్కి ఇట్లా పిండేసి వేసుకోవాలి. ఉల్లి, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర అన్నీ ఉంటాయి కదా. సో అట్లా వర్షాకాలం తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది చారు. పిల్లలకి జలుబు చేయకుండా, పిల్లలకి మనకు కూడా కొంచెం పచ్చి పులుసు పోసుకుంటే తుమ్ములు వస్తాయి కదా, అట్లా రావు. సో మిరియాలతో కాకుండా పిల్లలు మిరియాలు అంటే ఘాటుగా తినరు కదా, ఇట్లా ధనియాలు వేసి చేయండి, ఉల్లి వెల్లుల్లి వేసి చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Jyothi kamjula sagara. Thank you. సోమవారం కాబట్టి సాత్విక భోజనం అన్నమాట, అందుకే చారు సొరకాయ కూర. ఓకేనా, బాయ్ అండి.